మనిషిలో తాను అనుకున్న మార్పు తెచ్చుకోవడానికే ఎంతో సమయం పడుతుంది. అలాంటిది సమాజంలో మార్పు తీసుకుని రావాలంటే ఓ జీవితం సరిపోతుంది. అలా అని అడుగు వేయకపోతే ఆ మార్పు రాదు. ఏదైనా మంచి జరగాలంటే ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు ఓ ముందడుగు వేయాల్సిందే. ఇక అనుకున్న మార్పు వస్తుందా లేదా అన్నది ఆలోచించటం మానేసి ఆ మార్పును మాత్రమే ఆచరణలో పెట్టాలి. ఇదే పని చేస్తున్నారు న్యాయవాది. నోటి మాటలు వందైనా చెప్పొచ్చు, వాటి ప్రభావం అంతగా ఉండదు. అదే చేతులతో చేసి చూపిస్తే కనీసం పది మందైనా ఎప్పటికో ఒకప్పటికి ఆ దారిలోకి వస్తారన్న నమ్మకం గట్టిగా ఉంటుందని నమ్మిన ఆ న్యాయవాది చేస్తోన్న పనియే ఇప్పుడు ఆయన పరిచయంగా మారింది. ఎందరికో పర్యావరణం పట్ల బాధ్యతను గుర్తు చేయిస్తుంది. ఇంతకీ ఆయన చేసిందేంటి? పర్యావరణాన్ని పరిరక్షించటానికి తన వంతు ప్రయత్నం ఏం చేస్తున్నారు? ఆయన దేని గురించి నిశ్శబ్ద ఉద్యమం చేస్తున్నారు? తెలుసుకోవాలంటే let's watch this story. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రత్యక్షమయ్యేది ప్లాస్టిక్. తినే ప్లేట్ల నుంచి తాగే గ్లాసుల వరకు అన్నీ ప్లాస్టిక్మయం. ఇంట్లోకి సరుకులు తీసుకుని వచ్చే సంచులు ప్లాస్టిక్. ఇలా ప్లాస్టిక్ భూతం వలయంలో చిక్కుకున్న మనిషి తన కాళ్లను తానే నరుక్కుంటున్నాడు. కంటికి రెప్పలా కాపాడే పర్యావరణాన్ని కలుషితం చేసుకుని ఆ కలుషితం కోరల్లో చిక్కుకుంటున్నాడు. ఇప్పటికే దాని పర్యవసానాలను అనుభవిస్తోన్న మనిషి ఇక మున్ముందు మరింత దుష్ప్రభావాలను చవిచూడక తప్పదు. అయితే ఈ ప్లాస్టిక్ ఏదో ఒక రూపంలో మానవ శరీరంలోకి ప్రవేశిస్తుంది. దీంతో ప్రమాదకర జబ్బులు కొని తెచ్చుకుంటున్నాడు. ఇక ఈ ప్లాస్టిక్ భూతం నుంచి కాపాడుకోవడానికి నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన గరుడాద్రి సుదర్శన్ అనే న్యాయవాది వినూత్న ప్రయత్నానికి తెరతీశారు. ఆయన ఎప్పుడూ తన వెంట ఓ స్టీల్ ప్లేట్, స్టీల్ గ్లాస్ పెట్టుకుంటారు. ప్లాస్టిక్ చట్రంలో పడిపోయిన జీవన విధానంలో మార్పు అవసరమనే నినాదంతో ఏ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ భోజనం తనతో పాటు తెచ్చుకున్న ఆ స్టీల్ ప్లేట్లో ఆయన తింటారు. ఎక్కడైనా టీ షాపునకు వెళ్ళినా అక్కడ ప్లాస్టిక్ గ్లాస్ ఉంటే దానికి బదులు తన వెంట తెచ్చుకున్న స్టీల్ టీ గ్లాస్లోనే టీ తాగుతారు ఆయన. ఇది చూడ్డానికి కాస్త వింతగా విడ్డూరంగా అనిపించినా ప్లాస్టిక్ వ్యతిరేక నిశ్శబ్ద ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు అడ్వకేట్ గరుడాద్రి సుదర్శన్. అయితే తనను చూసి కొందరిలో అయినా చైతన్యం కలిగితే చాలు అని అంటున్నారు ఆయన.